జిల్లా స్థాయిలో యువతకు నైపుణ్య అభివృద్ధి ఉద్యోగ అవకాశాల విస్తరణ దిశగా సమగ్ర చర్యలు చేపడుతున్నామని అందులో భాగంగా మేధో మదన నేపథ్యంలో సమావేశం నిర్వహించడం జరిగిందని తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు బుధవారం సాయంత్రం కలెక్టర్ బ్రెయిన్ స్టార్మింగ్ స్టేషన్లో ఉపకులపతి ఎస్ ప్రసన్న పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య డి మునిరత్నం నాయుడు నైపుణ్య శిక్షణ వికాస ఇంటర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పాఠశాల విద్యాశాఖ అధికారి పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు అకాడమిక్ విద్యతో పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కలిపి అమలు చేసినప్పుడే యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని తెలిపారు माइक से लक्षण तो ओके अंदर पंजे डायरेक्टर विकास के ऊपर जैसे ना तो प्रतीस वर्ग अगर प्रेस कंपनी के ऊपर इसे चैट काम चलते प्रिंसिपल गवर्नमेंट कॉलेज का समय तो आपको नंबर ये बोलते थे कि वो चैट काम कर रहे सो उन्ना ही मन पीला लोगों ने चारों में ब्रेड स्टूडेंट्स उन्ना रो चारा कालेन देम प्रॉपर्ली एंड वी कैन गिव देम राइट ऑप्टिमिटीज मन అనే కాన్సెప్ట్ తో ఇక్కడ ఇండస్ట్రీ అండ్ ఎకడమీ అది ఎలా ఉంది అంటున్నారు గురించి మాట్లాడుతున్నారు స్కిల్ గురించి చాలా ఫోకస్ చేస్తున్నారు సో అది కాలేజెస్ లో ఎలా ఉంది విడుదలకి వస్తున్నారు లింకింగ్ ఉందా లేదా అండ్ ఇండస్ట్రీ నీటి Uh, and uh, not just that, any other issues that, uh, that should be brought to the notice of me and in which I can help. And uh, are there any other uh, potential opportunities where we can give better atmosphere to our uh, students? And from there, for primary understanding and discussion, a can tell you, present of you or your institution, then we will go

And 53 एकड़ कैंपस एक बम्बई लालच में है। सिर्फ मेनी पर 10 वें क्लास कूदने से 10 वीं क्लास पास होने के लिए तो आपको ये लगता है टेक्निकली एजुकेशन का इंपॉर्टेंस ना प्रीलेफ्ट मैकेनिकल इंजीनियरिंग, इलेक्ट्रॉनिक्स इंजीनियरिंग और स्वयंसिंह कंप्यूटर इंजीनियरिंग। माँ को सोचना मंगवाने అంటే చేపలు ఉంటాయి కండిపులంగా ఇలాంటి ఫ్లోరల్స్ ఎక్కువ చాలా సార్లు రోడ్లో లో నేను చూసేదాన్ని ఎంత పూలు కింద పడేసిందో వాళ్ళు బాధ వేసిందా ఇంట్లో అయితే చిన్నప్పుడు చెట్లు ఎంత బాగా పెంచుకుంటాం కదా సో అందుకని నేనేమనుకున్నాను ఇంకొక వింగ్ గోడన్ అంటే చూడండి ఇప్పుడు ఈ గోడ అనుకోండి ఈ గోడ కనుక సిమెంట్ ఫ్లిక్ ఇలాంటి వాటితో చేస్తే మనకి కొంచెం సర్టిఫికేటింగ్ అనేది ఉంటుంది ఆ న్యాచురల్ రొమాటిక్ గా రావాలంటే ఈ ఫ్లోరల్ తో చేసినటువంటి ఒక స్క్రీన్స్ అనమాట అంటే చూడడానికి కూడా అందంగా అది కూడా బాగుంటుంది అదే అదే తోటి ఇంకోటి మనకి ఇక్కడ కాస్ట్రీ అండి కొంచెం ఆలోచిస్తే రాన్న రోజుల్లో ఎవ్రీంగ్ అన్నది నా కాన్సెప్ట్ అంతే ఈ కాయిల్ తోటి కాయల్ బ్రిడ్జ్ తయారు చేద్దామని ఒక ఆలోచన వాళ్ళతో నేను మాట్లాడటం కూడా జరిగింది